నిన్ను ఆశీర్వదింతును, ఆశీర్వదించెదను, నిన్ను వృద్ధి చేతును, అభివృద్ధి చేసెదను. నిన్ను ఆశీర్వదింతును, ఆశీర్వదించెదను, నిన్ను వృద్ధి చేతును, అభివృద్ధి చేసెదను. నిశ్చయముగానే ముగింపు ఉంది, నమ్మకం వమ్మైపోదు. ఓ నిశ్చయముగానే ముగింపు ఉంది, నమ్మకం వమ్మైపోదు. నిన్ను ఆశీర్వదింతును, ఆశీర్వదించెదను, నిన్ను వృద్ధి చేతును, అభివృద్ధి చేసెదను. నిన్ను ఆశీర్వదింతును, ఆశీర్వదించెదను, నిన్ను వృద్ధి చేతును, అభివృద్ధి చేసెదను. చెక్కుకొంటి నిన్ను నా అరచేతిలో, మోసితి నిన్నునే తల్లి గర్భమున్.
చెప్పుకుంటే నిన్ను నా అరచేతిలో, మోసితి నిన్నునే తల్లి గర్భము.
కాపాడితే నిన్ను కంటి పాపలా జీవిత కాలం అంతా.
కాపాడితే నిన్ను కంటి పాపలా జీవిత కాలం అంతా, నీదు జీవిత కాలం అంతా. ఓ నిశ్చయముగానే ముగింపు ఉంది, నమ్మకం వమ్మైపోదు. ఓ నిశ్చయముగానే ముగింపు ఉంది, నమ్మకం వమ్మైపోదు. నిన్ను ఆశీర్వదింతును, ఆశీర్వదించెదను, నిన్ను వృద్ధి చేతును, అభివృద్ధి చేసెదను. నిన్ను ఆశీర్వదింతును, ఆశీర్వదించెదను, వృద్ధి చేతును, అభివృద్ధి చేసెదను.
భయమెందుకు నా ప్రియా పుత్రిక, ఇకపై కీడు కానరాదుగా.
భయమెందుకు నా ప్రియా పుత్రుడా, ఇకపై కీడు కానరాదుగా.
నీతోనే ఉంటూ నే చేయు కార్యం అద్భుతకరమై ఉండును.
నీతోనే ఉంటూ నే చేయు కార్యం అద్భుతకరమై ఉండు, అవన్నీ ఆశ్చర్యకరమై ఉండు. నిశ్చయముగానే ముగింపు ఉంది, నమ్మకం వమ్మైపోదు. ఓ నిశ్చయముగానే ముగింపు ఉంది, నమ్మకం వమ్మైపోదు. నిన్ను ఆశీర్వదింతును, ఆశీర్వదించెదను, నిన్ను వృద్ధి చేతును, అభివృద్ధి చేసెదను. నిన్ను ఆశీర్వదింతును, ఆశీర్వదించెదను, నిన్ను వృద్ధి చేతును, అభివృద్ధి చేసెదను.
Shrestha, you're a daughter of promise.
శ్రేష్ఠ, మీరు వాగ్దాన పుత్రిక.
Every time we sang the promise song to the world, you were with us.
వాగ్దాన కీర్తన మేము పాడినప్పుడల్లా మీరు మాతో కూడానే ఉంటున్నారు.
Today, the promise for your life is given to you, and we are so thankful to God.
ఈ రోజున మీ జీవితం కొరకైన వాగ్దానం మీకు అనుగ్రహించబడింది. దేవునికి ధన్యవాదములు తెలియజేస్తున్నాం.
Shall we pray?
ప్రార్థన చేద్దామా?
Loving Heavenly Father, Lord, as we heard today that you are a covenant keeping God.
ప్రేమ కలిగిన ప్రేమ కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, మేము ఈ రోజున ఆలకించినట్లుగా మీరు వాగ్దానమును నిలిపి ఉండే దేవుడు అయి ఉన్నావు.
Lord, let your hand come upon dear Shrestha and Ankit to bless them and multiply them.
ప్రభువా, ప్రభువా, ప్రియ శ్రేష్ఠ మీద, అంకిత మీద మీ ఆశీర్వాదం కొరకై, మీ వృద్ధి కొరకై మీ హస్తములను రానివ్వండి.
As you called Abraham and Sarah and blessed them,
మీరు అబ్రహామును శారాను పిలిచి వారిని ఆశీర్వదించినట్లుగా
you have called Ankit and Shrestha to be your servants, O God.
మీరు అంకిత్ మీరు అంకిత్ను శ్రేష్టను దేవుని సేవకులుగా ఉండులాగున పిలిచి ఉన్నారు.
Father, remember your calling that is upon them and bless them, Lord.
తండ్రి, వారి మీద ఉన్న మీ పిలుపును మీరు జ్ఞాపకము చేసుకుని వారిని ఆశీర్వదించండి.
Bless them with your blessings
me ఆశీర్వాదముల చేత వారిని ఆశీర్వదించండి.
and multiply them with your multiplication.
మీ వర్ధిలత చేత వారిని వృద్ధి పొందింప చేయండి.
Hold on to their hands tightly
వారి చేతులను గట్టిగా చేపట్టుకొని కొనసాగండి ప్రభు.
and lead them beautifully whenever they look upon you, Lord.
వారు ప్రభువా మీ వైపునకు చూచినప్పుడల్లా సౌందర్యవంతముగా మీరు వారిని నడిపించండి.
Make their name great
వారి పేరుకు ప్రఖ్యాతిని అనుగ్రహించండి.
and let them become a great nation, O God.
ఓ దేవా, వారు గొప్ప జనాంగము కావాలి.
Remember your covenant upon Abraham and Sarah
Abraham మీదను శారా మీదను ఉన్న మీ యొక్క నిబంధనను జ్ఞాపకం చేసుకొనండి.
and bless them, Lord.
వారిని ఆశీర్వదించండి ప్రభువా.
Thank you for going with them as they are beginning their life today.
వారు ఈ రోజున తమ జీవితాన్ని ఆరంభిస్తూ ఉండగా వారితో కూడా మీరు వెళ్తున్నందుకై వందనములు.
In Jesus' name.
యేసు నామములో ప్రార్థిస్తున్నాము, Amen.
God bless you.
Room, I humbly request you to please stand up and come forward onto the place where you are comfortable to take oaths or make a covenant. Would you like to come forward, please? Yeah. Christ మూడు ప్రకటనలు పెండ్లి కుమారుని సంఘంలో, పెండ్లి కుమార్తె సంఘంలో మూడు ప్రకటనలు చేస్తారు. నాలుగవ ప్రకటన వివాహ వేదిక మీద నుండి చేస్తారు. అది ఎలా ఉంటుందంటే, ఇక్కడ నిలబడిన పెండ్లి కుమారుడు అనగా అంకిత్ స్టీఫెన్ రెడ్డి, అలాగనే ఇక్కడ నిలబడిన పెండ్లి కుమార్తె శ్రేష్ఠ కర్మోజీ. ఈ బిడ్డలు ఇద్దరు కూడా పెద్దల పెద్దల నిర్ణయం చేత వివాహములో జతపరచబడడానికి వారు సిద్ధపడి మన మధ్యకు వచ్చారు. వీరిద్దరూ జతపరచబడకూడదని న్యాయమైన హేతువు ఏదైనా ఉన్న ఎడల మీలో ఎవరికైనా సరే, లేదా మీ ఇద్దరిలో ఎవరికైనా సరే న్యాయబద్ధమైన హేతువు Any reasonable or anything that is against your will. It is a final time and it is a right time. మీకు వ్యతిరేకంగా ఏదైనా చెయ్యాలి అని తల్లిదండ్రులు అనుకుంటే ఇదే ఫైనల్ అవకాశం. ఇప్పుడు మౌనంగా ఉంటే మీరు జీవితాంతం ఇక మౌనంగా ఉండవలసిందని సభకు నేను వివాహ రిజిస్ట్రార్గా ఫైనల్గా తెలియజేస్తా ఉన్నాను. పెండ్లి కుమారుని పెండ్లి కుమార్తెని అడగవలసిన పని లేదు, ఎందుకంటే వారు చక్కగా వివాహంలో జతపరచబడడానికి వారు సిద్ధపడి వచ్చారు. వారికి నేను వ్యక్తిగతంగా దేవుని దాసునిగా నా అభినందనలు, కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ ఈ యొక్క వివాహ కార్యక్రమంలోనికి ముందుకు వెళ్తా ఉన్నాను. వీరిని త్వరగా జతపరచండి, పెండ్లి చేయండి అంటే గట్టి తీసుకుని పెండ్లి కుమారుని యొక్క కుడి చేతులకి, మీరు కూడా అబ్బాయి కుడి చేతి పట్టుకోండి. అలా చూడండి ఒకసారి, కెమెరాస్ వైపు చూడండి. అందరూ అందరు నవ్వాలా. Give a big smile.